Welcome back to my channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అనేది ఇఫ్తియార్ దావత్ అనేది చేస్తున్నామండి. వంటలు రంజాన్ స్పెషల్. మా వంటలు అనేది వచ్చి బగారా రైస్, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి. ఈ వీడియో అనేది మిస్ అవ్వద్దు, తప్పకుండా అనేది ఫుల్ వీడియో చూడండి. చికెన్ కర్రీ చేసే విధానం చూడండి. ఫస్ట్గా డబ్రా పెట్టుకొని ఆయిల్ వేసుకొని గ్రీన్ చిల్లీ, ఆనియను, బిర్యానీ ఆకు, లవంగము, చెక్క మొగ్గ అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత అనేది జింజర్ పేస్ట్ వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో కనిపించేలా చేయండి. తర్వాత టమోటాలు అనేది వేసుకోండి. ఉప్పు సరిపోయినంత, పసుపు వేసుకోండి. మేము 7 కేజీలు చేస్తున్నాం ఫ్రెండ్స్ చికెను, అందుకే అంత వేస్తున్నాము. చికెన్ వేసుకోండి. తర్వాత లెమన్ వేసుకోండి ఫ్రెండ్స్, ముక్క అనేది చెదిరిపోదు. నిమ్మకాయ వేసుకొని మూత పెట్టేసేయండి. బాగా కలబెట్టి నీస్ వాటర్ అనేది అన్నీ పైకి వచ్చేదాకా అనేది ఏమేయకుండా ఉండండి. తర్వాత కొబ్బరి మసాలా అనేది పట్టి పెట్టుకొని నీస్ వాటర్ పోయాక వేయండి, ఎందుకంటే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది, బాగుండదు. చూడండి, వీడియోలో ఎలా కనిపిస్తుంది అలా చేయండి. కొత్తిమీర పుదీనా అనేది వేసుకోండి కొంచెం సేపు తర్వాత. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. కొంచెం వాటర్ వేసుకోండి, మాకు కొంచెం ఎక్కువైనాయి. చికెన్ మసాలా, గరం మసాలా వేసుకోండి లాస్ట్లో. మా చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో అనేది కొత్తిమీర వేసుకోండి, అయిపోయింది. బగారా రైస్ చేసే విధానం చూడండి. ఫస్ట్ డబరా పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, లవంగం, చెక్క మొగ్గ అన్నీ వేసి పెట్టుకోండి. గ్రీన్ చిల్లీ, ఆనియన్ అన్నీ బాగా ఫ్రై చేయండి. రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి ఫ్రెండ్స్, మాడకుండా చూసుకోండి. ఎంత బాగుందో చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోండి తగినంత. అల్లం పేస్ట్ అనేది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అనేది టమోటాలు వేసుకోండి. టమోటాలు కూడా బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకోండి తగినంత. కొత్తిమీర పుదీనా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. 8 కేజీలు చేస్తున్నామండి మేము అనేది. బాగా టమోటాలు మగ్గాక ధనియాల పొడి వేసేసేయండి. బాగా కలిపెట్టండి, టమోటాలు తొక్కలు తొక్కలు లేకుండా. కొంచెం కారం వేసుకోండి ఫ్లేవర్ కోసం.
తర్వాత బిర్యానీ మసాలా వేసేసేయండి ఫ్రెండ్స్, టేస్ట్ ఉంటుంది. టేస్టింగ్ సాల్ట్ కూడా వేయండి కొంచెం. కొంచెం వాటర్ వేసేసేయండి తగినంత. మూత పెట్టేయండి ఫ్రెండ్స్. బాగా ఉడికాక బియ్యం అనేది కడిగి పెట్టుకున్నట్టు దాంట్లో వేసేసేయండి. 8 కేజీలు అండి మేము చేసేది. బియ్యం వేసేసాము. బాగా ఉడుకుతుంది చూడండి. రైస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది. ఉపవాసాలు ఉన్నాం కాబట్టి టేస్ట్ అనేది చేయకుండా చేయాలి. అయితే సూపర్ టేస్ట్ వచ్చిందండి. చికెన్లోనే వాటర్ ఎక్కువైనాయి, చాలా బాగుంది. 50 మందికి అనేది మేము పంచామండి ఉపవాసం ఉన్న వాళ్ళకి. గోంగూర ఇప్పుడు చేస్తున్నాము, ఆల్రెడీ అనేది ఉడకబెట్టున్నాము. చూడండి, చికెన్ కర్రీ, గోంగూర, అన్నము అన్నీ ప్యాకింగ్ చేస్తున్నాము. చికెన్ కర్రీ చూడండి, ప్యాకింగ్ అయిపోయిందండి 50 మందికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.